Hello friends, welcome back to my channel. So ఇవాళ అయితే నాకు పెద్ద ఆర్డర్ అయితే వచ్చిందండి. నాకు ఇప్పటి వరకు రానంత Big ఆర్డర్ వచ్చింది. సో ఈ బల్క్ ఆర్డర్ మనకైతే కడప నుంచి సౌమ్య అయితే ఆర్డర్ చేసిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఐటమ్స్, బ్యాంగిల్స్ అయితే అన్ని సైజెస్లో అన్ని కట్స్, ఎలా ఫ్లాట్ రౌండ్ అన్నీ కలిపేసి ఇలా చెప్పింది. సో ఇంకా కొంచెం అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి, 6 కట్ అట్లా ఉన్నవైతే నేను అన్నీ మేనేజ్ చేసి పెట్టేశాను. ఒక 5 బాక్సెస్ మోయినా లేవు అంతే. సో టోటల్గా అయితే బాక్సెస్ 35 బాక్సెస్ అండి, చూసారు కదా. అండ్ బ్యాంగిల్ స్టోరేజ్ బాక్సెస్ అండి. తను ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చాలా తీసుకుంది, అవైతే కస్టమర్స్కి బాగా నచ్చాయనేసి ఇవైతే మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టింది. ఇవి రెగ్యులర్గా మేము ఆల్రెడీ వీడియోలో చూసారు కదా, లాంగ్ వీడియోలో పింక్ కలర్ బ్యాంగిల్స్ పెట్టాను, అవి ఈ సైజు. అండ్ మీకు కిందికి వచ్చేసరికి ఇక్కడ చూడండి, హైట్ చాలా డిఫరెన్స్ ఉంది కదా పై బాక్స్కి ఈ బాక్స్కి. ఇవైతే ఇంకా కొంచెం హైట్ అనమాట. మనం సెట్ వైజ్గా చేసుకున్నప్పుడు ఇవి పెట్టుకోవడానికి స్టోరేజ్కి బాగుంటుంది. అండ్ ఇంకా సింగిల్ ఒక బాక్స్ అయితే కుందన్ స్టోరేజ్ బాక్స్ కూడా అడిగింది, సో అది కూడా పెట్టాను. అండ్ గమ్స్ వచ్చేసి చూసారు కదా, కోన్స్, మేమిద్దరం అయితే కోన్స్ బాగా యూస్ చేస్తామండి. So cones and B7000 110 ml అండి ఇవి, చూసారు కదా 110 ml. ఇవి కూడా 5 ఆర్డర్ పెట్టేసింది. నెక్స్ట్ టిక్ టాక్స్, ఇవి అయితే రిటర్న్ గిఫ్ట్ పర్పస్కేలేండి. ఇవైతే సింపుల్గా ఇక్కడ వరకు డిజైన్ చేసేసి ఇవ్వడానికి వాళ్ళ రిక్వైర్మెంట్స్ని బట్టి ఇవి ఎక్కువ సేల్ అవుతున్నాయని తను ఇవి పెట్టుకుంది. సో ఇవైతే చూసారు కదా, టోటల్ బాక్స్ బాక్స్ అయితే నేను ఆర్డర్ పెట్టేసింది, తెచ్చేసాను. అండ్ నెక్స్ట్ కుందన్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, మొత్తం అన్నీ 100 100 గ్రామ్స్ అయితే పెట్టేసుకుంది ఈసారి. ఇలా సింగిల్ ప్యాక్ ఉన్నవి అయితే 50 గ్రామ్స్, అంటే ఇవి పీసెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి 3 mm. ఇంకా ఇలా చూస్తున్నారు కదా, ఇలాంటివి అయితే అన్నీ 100 100 గ్రామ్స్ అనమాట. సపోజ్ ఇగోండి 2 ప్యాకెట్స్లో అయితే నేను ప్యాకింగ్ చేసి పెట్టేశాను. కవర్స్ అయితే అంటే అన్ఎక్స్పెక్టెడ్ సడన్లీ ఇచ్చింది ఆర్డర్, సో నేను ప్యాకింగ్ కవర్స్ కూడా లేవు, చూసుకోలేదు. ఎమర్జెన్సీ పర్పస్ అన్నట్టు నేను గబగబా ప్యాక్ చేసేసాను అనమాట. దానివల్ల ఇలా నా దగ్గర ఉన్న ప్యాకింగ్ వైజ్గా అయితే 2 2 ప్యాకెట్స్ ఈచ్ వన్ 100 అనమాట. ఇది 50, ఇది 50, ఇలా కలిపి ప్యాక్ చేసేసాను. చూసారు కదా ఎన్ని కుందన్స్ ఎన్ని రకాల ఆర్డర్ పెట్టిందో, ఈ ప్లేసెస్ని బట్టి మీకే అర్థమైపోద్ది. అండ్ ఇంకా కొన్ని రకాలైతే 200 గ్రామ్స్ కూడా పెట్టింది, చూసారు కదా, ఇది 200 గ్రామ్ అన్నట్టు.
ఇది ఒక్కటేనండి. ఇదైతే 10 గ్రామ్స్ జస్ట్. ఇది న్యూ షేప్ యాడ్ అయింది మనకి. క్యాటలాగ్లో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. C shape. So ఇప్పుడు దాకైతే లేదు, ఇది కూడా అడుగుతున్నారని తెప్పించేశాను. సో ఇది ఒకటి చూస్తానన్నట్టు కొంచెం పెట్టింది. జర్కన్ స్టోన్స్ కూడా కొంచెమే 20 గ్రామ్స్. ఇవి కొంచెం పెట్టినా చాలా వస్తాయి కదా పీసెస్, సో సరిపోతాయి. ఇంకా వైట్ ఎన్ని ఉన్నా మనకు సరిపోకదండి. ఇవి కూడా అలాగే 200 గ్రామ్స్ అన్నట్టు చూసారు కదా. ఇలా కొన్ని రకాలైతే 200 గ్రామ్స్, మిగతావన్నీ 100 గ్రామ్స్ ఇలా అయితే ఆర్డర్ పెట్టేసింది. ఇంకా న్యూ స్టాక్లో మనకి ఆల్రెడీ తెలుసు కదా, దీనికన్నా ముందే వీడియో పెట్టాను ఛానల్లో న్యూ స్టాక్ గురించి. సో మెటల్ బ్యాంగిల్ అయితే ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి చూసారు కదా. 3 సైజెస్లో కూడా నేను తెప్పించాను, 24, 26, 28. సో 3 సైజెస్లో 2 2 ప్యాకెట్స్ అయితే పెట్టేసుకుంది. హ్యాండ్ క్లిప్స్, సెంటర్ క్లిప్స్ అండి, 3 సైజెస్లో కూడా దీంట్లో కలిపి ఒకటే ప్యాకింగ్ చేసేసాను. Big, medium, small. So 3 sizes ఇందులోనే పెట్టేశాను. And stone lines each one 3 meters అండి ఇవి. ఇలా చూసారు కదా, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్. అండ్ కాపర్, సిల్వర్ కూడా ఇచ్చేమంది. సో అన్ని కలర్స్ అన్నీ పెట్టేశాను అనమాట. ఈచ్ వన్ 3 మీటర్స్ ఇవి packing. Next rubber bands attaches రెండు ఒకే దాంట్లో ప్యాక్ చేసేసాను. మీకు లైట్ వెలుతురుకి కొన్ని మిస్ అవ్వచ్చు కానీ బట్ చూడండి, ఈ రెండు కలిపి ఇలా ప్యాక్ చేసేసాను. ఫింగర్ రింగ్స్ ఇవైతే తనకి చాలా ఫేవరెట్ అయిపోయింది ఈ ఐటమ్ అయితే. సో 100 పీస్ అయితే ఆర్డర్ పెట్టేసుకుంది. నెక్స్ట్ ఎలిగేటర్ క్లిప్స్ అండి, 20 పేర్స్ ఇవి. సో 20 పేర్స్ పెట్టేసింది. ఆల్రెడీ నేను పంపించాను లాస్ట్ టైం కూడా 20 పేర్స్ ఆల్రెడీ పంపించాను. అండ్ ఇప్పుడు కూడా తను మళ్ళీ 20 పేర్స్ పెట్టుకుంది. ఇంకా లాస్ట్ పికాక్ చామ్స్ అండి. నేను ఇవి ఎందుకు ఇంకా అప్డేట్ చేయలేదు అంటే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి నా దగ్గర, అందుకనే అప్డేట్ చేయలేదు. బట్ ఫుల్ స్టాక్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా వీడియోలో మెన్షన్ చేస్తాను. సో ఇవి కూడా 30 పీసెస్ పెట్టుకుంది. చూసారు కదా, మొత్తం ఆర్డర్ అయితే ఇదండి. ఈ ఆర్డర్ వర్త్ వచ్చేసి 10,000 పైనే ఉంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఇంకా నేను టోటల్ చేయలేదు వీడియో తీసినప్పటికీ, సో అందుకే నేను చెప్పట్లేదు టోటల్ ప్రైస్ ఏంటి అనేది. బట్ బల్క్గా ఆర్డర్ ఇచ్చిందండి. వీడియో పరంగా అయితే thank you Soumya once again. నాకు నీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నా.
సో మొత్తం ఆర్డర్ అయితే ఇదండి. నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ మీకు ఇలా మెటీరియల్ కావాలనుకుంటున్నారా అయితే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి డీటెయిల్స్ అయితే షేర్ చేయండి. క్యాటలాగ్ పెడతాను. సో త్వరలోనే క్యాటలాగ్ నుంచి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా వీడియోలో పెడతాను. దాన్ని చూసి మీరు ఈజీగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. Thank you for watching. Bye bye.